హలో అండి, welcome back to our channel. ఈరోజు న్యూ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఎనేబుల్ చేయండి. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కలెక్షన్స్ కానీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి తెలుసుకున్న తర్వాత స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి ఫోన్పే, పేటిఎం అవైలబుల్ అనమాట. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఐటమ్ అనేది డెలివరీ అయ్యాక three sixty degrees opening video చేయాలండి. మీకు రాంగ్ ఐటమ్ వచ్చినా, డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా ఈ వీడియోలో చెప్పాలి, ఓకేనా? ఈ కలెక్షన్స్ ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.
Hi friends, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, పగడం.